హాయ్ అండి, welcome back to MMR creation. ఈరోజు మీకు నేను బుట్ట హ్యాండ్స్ ఎలా కుట్టాలో చూపిస్తానండి. నారాయణపేట శారీస్ని నేను లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను అనమాట. దానికి హ్యాండ్స్ వచ్చి బుట్ట హ్యాండ్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇది హ్యాండ్ని రెండు పార్ట్లు అయితే తీసుకోవాలండి. హ్యాండ్ మనకి ఎంత బార్ కావాలో తీసుకొని దాన్ని ఇలాగైతే రెండు పార్ట్ల కింద తీసుకోవాలి. హ్యాండ్ బార్ వచ్చి నేను 7 అంగుళాలు పెట్టాను. కింద బార్డర్ బార్ వచ్చి 5 అంగుళాలు తీసుకున్నానండి. దాన్ని సపరేట్గా తీసుకొని ఇప్పుడు ఈ క్లాత్ వచ్చి మొత్తం నాకు నేను రెండు మడతల మీద 19 అంగుళాలు వచ్చిందండి. అంటే రెండు మడతలు కలిపితే 38 అంగుళాలు వచ్చిందనమాట వెడల్పు. బార్ వచ్చి 7.5 అంగుళాలు తీసుకున్నాను. అంటే మన హ్యాండ్ బార్ వచ్చి 7 కదా, నేను ఇది ఒక 6 అంగుళం ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఎక్స్ట్రా తీసుకొని సెంటర్కి ఒక డాట్ పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు సెంటర్కి ఒక డాట్ పెట్టుకొని 2 అంగుళాలకి ఒక మార్క్ చేసుకోండి. ఇలాగా మనం 10 అంగుళాలకి మార్క్ చేసుకోవాలన్నమాట. 2 అంగుళాలకు విడిచి 2 అంగుళాలు అలాగా 2 అంగుళాల దగ్గరికి మార్క్ పెట్టుకోండి. అటు సైడు అలాగే ఇటు సైడు అలాగే ఒక 5 మార్కులు అయితే పెట్టుకోండి కుచ్చులు పెట్టడానికి. మీరు క్లాత్ని బట్టి ఎక్కువే పెట్టుకోవచ్చు. నాకు ఈ క్లాత్ అయితే 5 ప్రిల్స్ పెడితే సరిపోతాయని 2 అంగుళాల దగ్గరికి ఒక మార్క్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు సెంటర్ డాట్ మీదకి మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదండి 2 అంగుళాల దగ్గరికి, ఆ 2 అంగుళాల క్లాత్ని ఇలా మన వైపుకి ఇలా మడుచుకోవాలన్నమాట. ఒకదాని మీదకి ఒకటి ఎక్కిచ్చేసుకోవాలి, సైడ్కి పెట్టకుండా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా చూసుకోవాలి. అటు సైడ్ అలా వచ్చింది కదండి, ఊరికి ఒక నాటు వేసి అలా ఉంచి ఇప్పుడు ఇటు సైడ్ కూడా 2 అంగుళాలు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇటు సైడ్ నుంచి అటువైపుకి అంటే ఆపోజిట్లో ఎదురు బొదురు లాగా ఆపోజిట్లో పెట్టాలన్నమాట. ఇది కూడా ఒకదాని మీదకి ఒకటి ఎక్కించేయాలన్నమాట. సైడ్కి పెట్టకుండా ఒకదాని మీద ఒకటి మనం మార్క్ చేసుకున్న 2 అంగుళాల మార్క్ నుంచి డాట్ వేసేయండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారు అవన్నీ దగ్గరికి వచ్చేసింది. పైకి వచ్చేసరికి అలా ఉండకూడదండి, దూరం దూరంగా స్టిచ్ చేసుకోవాలి. కింద మనం అన్నీ ఒకదాని మీద ఒకటి ఎక్కించి స్టిచ్ చేసుకున్నాం కదా, పైన వచ్చేసరికి దూరం దూరంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనం పైన కూడా ఎలా పెట్టామో అటు కుచ్చులు అటే రావాలి, ఇటువైపు పెట్టినవి ఇటే రావాలండి. అలా నీట్గా ఒక్కొక్కటి సర్దుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక కుట్ట అయితే వేసేసుకోండి. ఇటు సైడ్ చూసారని ఇటు సైడ్ నుంచి అటు తిప్పేస్తున్నాను అనమాట. అలాగా ఎటువైపు ఉన్నాయి ఆ డైరెక్షన్లోనే కుట్టేసుకోండి.
ఇలా కుట్టుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా హ్యాండ్ లైనింగ్ మీద, అది తీసుకొని సెంటర్కి ఒక డాట్ పెట్టుకోండి. పైన కింద కూడా రెండు సెంటర్కి ఒక డాట్ పెట్టుకోండి. క్లాత్ మీద కూడా సెంటర్ చూసుకొని కరెక్ట్గా ఆ సెంటర్ దీని మీదకి వచ్చేలా చూసుకొని స్టిచ్ చేసుకోండి. మనకి నీట్గా సమానంగా రావాలన్నమాట. పైన కింద రెండు సెంటర్ డాట్ ఒకటి పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు లైనింగ్ అటాచ్ అయితే చేసేసుకుందాము. కుట్టేటప్పుడు సెంటర్ అటు ఇటు జరగకుండా చూసుకోండి. ఇలా లైనింగ్ మొత్తం అటాచ్ చేసేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకొని ఇప్పుడు మనం బార్డర్ వేసుకుందామండి. శారీలో అంచు ఉంటుంది కదా, నారాయణపేట శారీ అంటే పెద్ద బార్డర్ ఇస్తారు కదా, ఆ బార్డర్ని తీసుకొని ఇది కూడా సెంటర్కి ఒక డాట్ పెట్టుకోండి. పైన ఏమో బార్డర్ వేసుకుందాము, కిందన వచ్చేసరికి లైనింగ్ పెట్టుకుంటున్నానండి. మనం పీస్ బయటకు రాకుండా లోడింగ్ అయినట్టు ఉంటుంది అనమాట. పైనేమో శారీ బార్డర్ వేసాను, అడుగున వచ్చేసరికి లైనింగ్ పెట్టేసుకున్నాను. ఇలాగా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకొని స్టిచ్ చేసేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. బార్డర్ నాకు చాలకపోతే అతుకులేసానండి. సెంటర్కి ఏమో డిజైన్ రావాలని నేను సెంటర్ మార్క్ చేసి పెట్టుకున్నాను. బార్డర్ అంతా ఒకే డిజైన్ ఉందనుకోండి, మనం డైరెక్ట్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. నాకు బార్డర్ చాలలేదు, సెంటర్కి ఒక డిజైన్ వచ్చింది, సైడ్లు వేరే డిజైన్ వచ్చింది, అందుకనే నేను మార్క్ చేసుకొని మరీ స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. కుట్టేది మనం నీట్గా ఉండాలి కదండి. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఆ క్లాత్ని అటువైపు తిప్పేసి పైన ఒక కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్నాక ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోండి. నేను ఇలా కటింగ్ చేసేసుకున్నాను, నీట్గా కట్ చేసేసుకొని తిప్పేసి కింద అంచు మడత పెట్టేసానండి. ఒక అంగుళం మడత పెట్టేసి కుట్టు వేసుకున్నాను అనమాట నీట్గా.
ఇంతేనండి, సింపుల్గా బుట్ట హ్యాండ్స్ అయితే ఎలా ఉన్నాయో చూడండి. మనం ఒక బటన్ తీసి పెట్టుకున్నామంటే లుక్కే మారిపోతుందండి. నా దగ్గర చిన్న సైజ్ బటన్ ఉంది, మీరు పెద్దదైనా పెట్టుకోవచ్చు అనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.